నమస్తే, welcome to A1TV Telugu news. ఉద్యోగులకు పీఆర్సీ గడువు ముగిసిన ఏడాదిలోపు ఐఆర్ ప్రకటించడం ఆనవాయితీగా ఉన్నప్పటికీ ఈసారి మాత్రం ఇప్పటి వరకు ఐఆర్ ప్రకటించలేదని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. ఉద్యోగులు చరిత్రలో ఇంతవరకు ఇలాంటి దేశం జరగలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 4 డిఏలు పెండింగ్ లో ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవడం లేదు అని పేర్కొన్నారు.
కార్యాలైనా పెళ్లిళ్ళైనా ఇల్లులు కట్టుకోవాలన్నా కూడా అప్పులు చేసి కట్టుకునే పరిస్థితి ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఉంది. ఇక్కడ వీళ్ళు చూస్తే ఏ విధమైనటువంటి హామీ, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు బకాయిలన్నింటినీ కూడా ఈ రోజుకి ఈ రోజే చెల్లించాల్సిన అవసరం లే, కనీసం ఒక షెడ్యూల్ ప్రకటించండి. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ విధంగా చెల్లిస్తామని కానీ, లేదా ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ విధంగా క్వార్టర్లీ ఈ విధంగా చెల్లిస్తామని కానీ ఏదో ఒక హామీ ఇవ్వమంటే ఎలాంటి హామీ ఇవ్వకుండా వెటకారంగా మాట్లాడుతూ అదేమంటే హేళన చేస్తా ఉన్నారు. రివర్స్ పిఆర్సీ అన్నారు. నేను ఒకటి చెప్తా ఉన్నాను, అసలు రివర్స్ పిఆర్సీ ఏంటి? 23% పిఆర్సీతో ఒక పిఆర్సీని వేయడం జరిగింది. మీ గవర్నమెంట్ వెళ్ళిపోయేటప్పుడు 20% మీరు ఐఆర్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆ 20%ని మాడిఫై చేసి 27% ఐఆర్ అని చేసినారు. అయితే కోవిడ్లో మనం సఫర్ అయిన దానివల్ల కోవిడ్లో కూడా ఎక్కడ కూడా ఇళ్లలో కూర్చొని పెట్టుకుని ఆయన కూడా కరెక్ట్గా శాలరీస్ ఇచ్చి, కాకుండా ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా దాన్ని 23% పిఆర్సీ చేస్తున్నారు. కానీ రివర్స్ పిఆర్సీ ఏంటి? అసలు ఒక పిఆర్సీని వేసి దాన్ని తగ్గించుంటే రివర్స్ పిఆర్సీ అనాలి. అసలు పిఆర్సీ వేసిందే 23% పిఆర్సీతో. కనీసం అట్లాంటి నాలెడ్జ్ కూడా లేకుండా ఏదంటే అది ఆర్థిక శాఖ మంత్రి గారు మాట్లాడడం కానీ, ఉద్యోగుల్ని ఉపాధ్యాయుల్ని అవహేళన చేసే విధంగా మాట్లాడడం కానీ ఇది మంచి పద్ధతి కాదన్నది వైఎస్ఆర్సీపీ అభిప్రాయం. తప్పకుండా కూడా మీరు ఏదైతే ఇమీడియట్గా ఐఆర్ రిలీజ్ చేయడంతో పాటు పిఆర్సీ కమిషన్ని
ఉద్యోగ